ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట నా యొక్క శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు సోషల్ మీడియాలో ముఖ్యంగా యూట్యూబ్ వేదికగా ఎన్నో మరి క్రీస్తు యొక్క దైవత్వం మీద ఎంతోమంది మాట్లాడుతూ ఉన్నారు. పరిపరి విధాలుగా వారు ఒకరిపై ఒకరు దుర్భాషలాడుతూ ఉన్నారు. వారు లేఖనాలను అనుసరించే ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉన్నారు. మనం వింటున్నప్పుడు ఒకరు చెప్పేది వింటుంటే అదే కరెక్టు అన్నట్లుగా ఉంటుంది. వాస్తవానికి మరి క్రైస్తవుల్లో లేకపోతే క్రైస్తవ సేవకుల్లో ఇటువంటి గందరగోళ పరిస్థితి ఏర్పడడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి అనేది ఆలోచించవలసి ఉన్నది. నిజానికి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు వాటిని అర్థం చేసుకునేటువంటి విషయంలో ఒకవేళ మనం పొరపడుతున్నామేమో. సహజంగా ఈరోజు క్రైస్తవులుగా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు అర్థం కానిటువంటి పరిస్థితిలో ఉండవచ్చు. అలాగని అందరూ పరిణితి చెందినటువంటి జ్ఞానం కలిగినటువంటి వారేమీ కాదు. ఈరోజు మనం చూస్తుంటే సువార్త ప్రకటన విషయం మనం ఆలోచన చేస్తే కొన్ని పల్లెటూరు ప్రాంతంలో సువార్త చేసేటువంటి వారు ఉన్నారు, కొందరు పట్టణాల్లో సువార్త చేసేటువంటి వారు ఉన్నారు. పల్లెటూరు ప్రాంతంలో చదువుకోలేనటువంటి వారి మధ్య సువార్త చేసేటువంటి వారు ఉంటారు. కొందరు మరి చదువుకున్నటువంటి మంచి విద్యావేత్తల వద్ద కూడా సువార్త చేస్తున్నటువంటి వారు, సంఘాలను కలిగినటువంటి వారుగా ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ మనం ఆలోచన చేస్తే పల్లెటూరు ప్రాంతంలో సువార్త చేసేటువంటి వారికి ఈ ప్రశ్నల గురించి లేకపోతే దేవుని దైవత్వం గురించినటువంటి విషయాలు దైవత్వం గురించినటువంటి విషయాలు వారికి తెలియవు. అయితే ఈ గందరగోళం మరి చదువుకున్నటువంటి వారి దగ్గర నుంచే లేకపోతే దైవ సేవకులుగా పిలువబడుతున్నటువంటి వారు మరి చాలా గొప్పగా లేకపోతే యూట్యూబ్ వేదికగా గొప్పగా పిలువబడుతున్నటువంటి వారి నుంచి వచ్చినటువంటిదే ఈ గందరగోళం. అయితే దాని అంతటికీ గల ముఖ్య కారణం ఏమిటంటే బైబిల్ గ్రంథాన్ని పరిశీలనగా చదవకపోవటం ముఖ్య కారణం. రెండవ గందరగోళానికి కారణం ఏమిటంటే ఏదైనా ఒక విషయాన్ని ఎవరి యొద్ద వివాదాంశముగా మరి వాక్యం కనిపిస్తుందో వారితో నేరుగా కలిసి వాక్యాన్ని చర్చించి సత్యాన్ని మరి బయట పెడితే చాలా మంచిగా ఉండేది.
ఇక మూడోదిగా ఆలోచిస్తే, ఒక విషయం సత్యమని వాక్యపరంగా నిరూపణ అయిన తర్వాత దాన్ని వారి మధ్య ఉంచుకుని మరొకరిని చులకన భావంగా చూడటం అనేది అది సరైనటువంటి పద్ధతి కాదు. దేవుని యొక్క లేఖన గ్రంథంలో వ్రాయబడినటువంటి మాటలు, ఒక క్రైస్తవునిగా మనకిచ్చినటువంటి ఆజ్ఞలు, వాటిని మనం తప్పిపోతున్నామేమో అనేటువంటి భయమైతే ఖచ్చితంగా క్రైస్తవంలో ఉండాలి. కనుక మరి ప్రేమ గురించి ఒకసారి ఆలోచన చేస్తే అది త్వరగా కోపపడదు, డంబముగా ప్రవర్తించదు, ఉప్పొంగదు, అమర్యాదగా ప్రవర్తించదు, అది దీర్ఘకాలం సహించును. ఇటువంటి పదాలన్నీ మనం చూస్తాం కదా. ఇది క్రైస్తవునికే కదా. ఆలోచన చేస్తారా ప్రియమైన దేవుని పిల్లలారా? ఒకసారి ఈ విషయాలు ఆలోచన చేయండి. మరి క్రైస్తవునికి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను ఏమి చేస్తున్నారు? కనుక ఎప్పటికైనా యూట్యూబ్ వేదికగా మీరు మరి ఒకరినొకరు తిట్టుకోవటం ఆఫ్ చేస్తే మంచిది. ఇది నా యొక్క అభ్యర్థన. రెండు, ఆలోచన చేయండి. మరొక విషయం ఏమిటంటే, ఒక విషయం మీరు చెప్పండి, మీకు అర్థమైనటువంటి రీతిలో చెప్పండి. చెప్తున్నప్పుడు యూట్యూబ్లో మీరు మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా సరే చూస్తున్నప్పుడు వాళ్ళకి అది తప్పుగా అనిపించవచ్చు. ఎందుకంటే వారు నేర్చుకున్నటువంటి వాక్య విధానంలో మరొకరు మాట్లాడేది తప్పుగా కనిపించవచ్చు. అప్పుడు మరి చేయవలసినటువంటిది ఏంటి? ఇప్పుడు ఏదైతే తప్పుగా కనిపించిందో దానిపై కౌంటర్ వీడియో చేయటానికంటే ముందు, దానికంటే కౌంటర్ వీడియో చేయటానికంటే ముందు ఎవరైతే ఆ వీడియో పెట్టారో వారితో నేరుగా మాట్లాడండి. మాట్లాడి వారి యొక్క మరి వివరణ తీసుకోనండి. ఎలా మాట్లాడారు, ఏ ఆధారంతో మీరు ఇలా మాట్లాడారు అనేది తీసుకుని అప్పుడు మీరు అది రికార్డింగ్ పెట్టుకోండి. అప్పుడు సమన్వయపరచండి వాక్య ప్రకారంగా ఇది వాస్తవం అని చెప్పండి. ఇద్దరు వాక్యాలని ఆధారంగా చేసుకుని మాట్లాడండి. అవసరమైతే అది రికార్డింగ్ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత అప్పుడు సత్యం అనేది అసత్యం అనేది వినేటువంటి వారు గ్రహిస్తారు. ఆ రికార్డింగ్ని పెట్టండి, దానిలో మీరు సంభాషించినది ఏదో అనేది వినేటువంటి శ్రోతలకి బయట పెట్టండి. సత్యం అనేది వినటువంటి వారు గ్రహిస్తారు. కనుక ఈరోజు ఎవరికి వారే మాదే సత్యం అనేటువంటి పరిస్థితిలో ఉండటం వల్లనే ఈరోజు క్రీస్తు యొక్క నామం లేకపోతే దేవుని యొక్క నామం అన్యజనుల్లో అవమానానికి గురవుతుంది. మొట్టమొదట సంతోషించేది ఎవరంటే అపవాది. ఈరోజు అపవాదే దీనికి కారణం. దేవుని పేరట గంభీరమైన సువార్త జరుగుతున్నటువంటి ఈ సమయంలో ఒకరి మధ్య ఒకరికి చిచ్చులు పెట్టేటువంటి, లేకపోతే సులువుగా చిక్కులు పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు అపవాది కల్పిస్తున్నాడు. కనుక ఈ విషయాన్ని ప్రతి ఒక్క సహోదరుడు ఖచ్చితంగా గమనించవలసిందిగా కోరుచున్నాను. లేదు, మేము యూట్యూబ్ ద్వారా ఆర్జించాలి, సంపాదించుకోవాలి అనే ఆశతోటే మేము ఈ కౌంటర్ పెడుతున్నాము, లేకపోతే ఇలా పెడితేనే అనేక మంది వ్యూస్ వస్తారు, లేకపోతే మా వీడియో అనేక మందికి చేరువవుతుంది అని ఏదో కాంట్రవర్సీ, వివాదాంశం మీరు మాట్లాడుతూ ఉంటే చివరికి దేవుని నామానికి అవమానం కలుగుతుంది. రేపు తర్వాత క్రైస్తవ్యం ఎంత గొప్పగా ఈరోజు విస్తరిస్తుందో అటువంటిది సువార్త అనేది ప్రకటించడానికి అడ్డంకులు ఏర్పడతాయి. కనుక ఈరోజు ఆల్రెడీ ఎంతోమంది మతోన్మాదులు ఎక్కడ వీరు దొరుకుతారా అని గోతికాడ నక్కల్లా చూస్తూ ఉన్నారు. కనుక మిమ్మల్ని అందరినీ గమనిస్తున్నారు. కనుక ఈరోజు మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మాట్లాడేటప్పుడు మీకు తెలిసింది మాట్లాడండి. ఇతరుల గురించి మాట్లాడే ముందు వారితో అభ్యర్థన చేసి ఫోన్ కాల్ చేయండి, లేకపోతే నేరుగా కలవండి, వారితో మాట్లాడండి. మనం సహోదరులం, మిమ్మల్ని నమ్ముకుని ఎంతోమంది మిమ్మల్ని వెంబడిస్తున్నారు. మీది సత్యమని మిమ్మల్ని వెంబడిస్తున్నటువంటి వారిగా ఎంతోమంది ఉన్నారు. కనుక మీకు అంటే మీ వాక్యం విని అనేక మంది మారేటువంటి వారు ఉన్నారు, లేకపోతే నూతనంగా తీర్మానాలు తీసుకునేటువంటి వారు ఉంటారు. కనుక మీ మీ భాషా సరళి, ముఖ్యంగా మాట్లాడే భాషా సరళి కూడా బాగుంటలేదు.
గర్వంగా మాట్లాడుతున్నారు, గర్వాంధులుగా ఉన్నారు, మాకే వాక్యం తెలిసినట్లుగా అంతగా మాట ఉన్నారు. అయితే విషయం ఏంటంటే, ఓకే, వాక్యం మీకు తెలిసే ఉండొచ్చు, మీరు జ్ఞానులు కావచ్చు, కానీ దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞను మర్చిపోకండి, తగ్గించుకుని ఉండండి. ఒక తగ్గింపు స్వభావంతో మీరు మాట్లాడండి, చక్కగా మాట్లాడండి. మాట్లాడేటువంటి మాటలు దుర్భాషలు వద్దు. వివాదంగా అంటే రకరకాలుగా మాట్లాడుతున్నారు, మాట్లాడకూడనటువంటి భాష ప్రయోగిస్తున్నారు. దయచేసి ఇవి మీరు మానుకోవాలని దేవుని యొక్క సేవకునిగా, ముఖ్యంగా మీ సహోదరునిగా విజ్ఞప్తి చేస్తున్నాను. కనుక దయచేసి ఈరోజు యూట్యూబ్ ప్లాట్ఫామ్గా మీ వివాదాంశాలు ఏవైతే ఉన్నావో, ఒకవేళ వివాదముగా మాట్లాడుతున్నవి, ముఖ్యంగా క్రీస్తు దైవత్వం గురించి మాట్లాడుతున్నారు ఈరోజు. ఆ క్రీస్తు దైవత్వంతో మొదలుపెట్టి ఈరోజు ఇంకా ఇంకా ఏయో రకరకాల రూట్స్లోకి వెళ్ళిపోయి మరి దేవునికి అవమానకరంగా మాట్లాడుతున్నారు. ప్లీజ్ వాటి నుంచి మీరు అవసరమైతే ఆ వీడియోస్ని మీరు డిలీట్ చేసేసుకోండి. మీరు డబ్బే మరి లేకపోతే వ్యూస్ డబ్బే మాకు యూట్యూబ్ నుంచి వచ్చేటువంటి డబ్బు పోతుంది అనుకుంటే మీ ఇష్టం. కనుక మరి దేవుని యొక్క సేవకునిగా, వాక్యం ఎరిగినటువంటి వారిగా, కనీసం అంటే మీ అంత పరిజ్ఞానం వాక్యంలో లేకపోయినా కానీ దేవుడు చెప్తున్నటువంటి మాటలకు విధేయులై జీవించటం అది మనకు ఉత్తమం అని మీకు తెలియజేస్తూ సెలవు. అందరికీ వందనాలు.